Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైస్కి కుటుంబ ఆశీర్వాదము మా కొరకు ప్రార్థించడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇదేనో కుటుంబాల యొక్క క్షేమము కొరకు, ఆధ్యాత్మిక మరి అభివృద్ధి కొరకును, వారి కొరకు మన కుటుంబాలన్నీ ఆశీర్వదింపబడినట్లుగా కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. దయచేసి అందరూ నాతో ఏకీభవించాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. ఏకీభిస్తున్నారు కదా నాతో పాటు మీరు కూడా? ఎస్, మనందరూ కలిసి ప్రార్థన చేద్దాం. మీరు కూడా నాతో ఏకీభించి ఆమేన్ ఆమేన్ అని చెప్దాం. ఓకే, మనం ఇద్దరు ఏకీభించి దేన్నైతే మనము ఏకీభించి మనం ఆమేన్ అంటామో దేవుడు కూడా ఆమేన్ అంటాడు. Okay, God bless you. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. కుటుంబాలన్నిటి కొరకును మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రతి కుటుంబము ప్రభువా ఆధ్యాత్మికంగా వృద్ధి పొందినట్లుగాను, నా దేవా వారికున్న సమస్యలన్నిటి నుండి కూడా వాడు విడుదల పొంది నాయన కుటుంబ సభ్యులందరూ కూడా మంచి శ్రేయస్సుగా ఉండడానికి ఉన్నతమైన నీ శక్తిని వారు అనుభవించినట్లుగా మేము ప్రార్థిస్తూ ఉన్నాం. అలాగే నా యేసు నామములో కుటుంబంలో ప్రతి ఒక్కరూ కూడా మంచి మార్గములలో, దేవుని మార్గములలో వారు నడుచుదురుగాక. కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా రక్షణ పొందుదురుగాక. కుటుంబం అంతయు ఐక్యతతో ముందుకు సాగునుగాక. ఒకరి మాట ఒకరు అర్థం చేసుకుంటూ, ఒకరిని ఒకరు ప్రోత్సహించుకుంటూ, అందరి మాట ఒక్క మాటగా ఉండునట్లుగా మీ కృప నాయన, మీ కార్యాలు ప్రతి కుటుంబం మీద ఉంటూ ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన ప్రతి కుటుంబంలో వారికి ఎదురవుతున్న సవాళ్లను తండ్రి వారు అధిగమించినట్లుగా మీ యొక్క బలమును వారికి అనుగ్రహిస్తూ ఉన్నారు. మీ జ్ఞానమును, మీ యొక్క వివేచనను ప్రభువ మీరు బిడ్డలకు అనుగ్రహిస్తూ ఉన్నందుకు నీకు స్తోత్రాలు. నాయన వారు తీసుకునే నిర్ణయాలన్నీ కూడా మంచిగా వారు నిర్ణయాలు తీసుకున్నట్లుగా కుటుంబంలో అందరూ కూడా సన్నిహితంగా ఉండడానికి, ఒకరితో ఒకరు ప్రభువ సన్నిహితంగా ఉండడానికి మీ కృపను అనుగ్రహించినందుకు తండ్రి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా కుటుంబంలన్నీ కూడా ప్రభువ ఆధ్యాత్మికంగా వారు వృద్ధి పొందాలి, ప్రార్థనలో విశ్వాసములో వారు వృద్ధి పొందాలి. అలాగే ఇహలోక పరిస్థితుల్లో కూడా నాయన అన్ని విషయాలలో తండ్రి వారు మంచిగా శ్రేయస్సుగా ఉండునట్లుగా మీ కృప వారికి తోడయుండునుగాక. నజని యేసు నామములో ప్రతి కుటుంబము కూడా మంచి మార్గదర్శకత్వంగా ఉండడానికి, రక్షణతో అలంకరింపబడిన వారిగా ఉండడానికి దేవా మీ జ్ఞానమును అవగాహనను మీరు వారికి అనుగ్రహిస్తూ ఉన్నందుకు తండ్రి మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాం. నాయన వారి జీవిత సవాళ్ళన్నిటినీ అధిగమించి మంచి నిర్ణయాలు తీసుకుని కుటుంబం అంతా కలిసి ఒక్క ఆలోచనతో వారు ముందుకు వెళ్ళినట్లుగా మీ కృప కుటుంబాలన్నిటికీ తోడయుండునుగాక. కుటుంబాల్లో ప్రభువా నాయన వారు స్వస్థతల కోసం మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా వారికి కావలసిన స్వస్థతను మీరు వారికి అనుగ్రహిస్తూ ఉన్నందుకు నీకు స్తోత్రాలు నాయన. నా శారీరకమైన స్వస్థత, ఆధ్యాత్మికమైన స్వస్థతను మీరు వారికి అనుగ్రహిస్తూ ఉన్నందుకు నీకు స్తోత్రాలు. కుటుంబములలో ప్రభువ ఐక్యత, ప్రేమ నజన యేసు నామములో మేము విడుదల చేస్తూ ఉన్నాం. Thank you daddy, నీవు కృప చూపించారు, కార్యాలు మీరు జరిగించారు, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. పరస్పరం ఒకరి మీద ఒకరు ప్రేమ ఆప్యాయత కలిగి ఉండునట్లుగా మీ కృపను నింపి ఉన్నారు. వారి కుటుంబాల మధ్య వాళ్ళ బంధాన్ని ప్రభు మీరు బలపరిచినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఒకరినొకరు క్షమించుకోవడానికి ప్రభువ నాయన ఒకరితో ఒకరు ఐక్యత కలిగి ఉండడానికి మీ కృపను అనుగ్రహించినందుకు రాజా మీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఒకరి పట్ల ఒకరికి సహనమును, ఒకరిని ఒకరికి ఒకరి పట్ల అవగాహన మీరు కలిగించుచు ఉన్నందుకు తండ్రి మీకే మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. వ్యక్తిగతంగా నేను ఎవరికి వారు ప్రభువ నాయన మీతో సహవాసం కలిగి ఉండాలి, అభివృద్ధి కలిగిన వారిగా ఉండాలి నాయన. అలాగే దేవునితో ప్రభువ మీతో సరైన సంబంధాన్ని వారు కోరుకోవాలి ప్రభువ, వారు కలిగి ఉండాలి తండ్రి. వారి దైనందిన జీవితంలో ప్రభువ మీ మార్గంలో వారు నడుచుచు మిమ్ములను ఇతరులకు చూపించే వారిగా నాయన బిడ్డలు ఉండునట్లుగా నీ కృపను వారికి అనుగ్రహించినందుకు తండ్రి మీకు మా నిండు కృతజ్ఞతలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. దేవునితో లోతైన దేవా సంబంధాన్ని వారు కలిగి ఉండునట్లుగా నీ కృపను వారికి అనుగ్రహిస్తూ ఉన్నందుకు తండ్రి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. క్రమము తప్పకుండా నీతో సహవాసం చేయడానికి, నీ వాక్యపు వెలుగులో వారు నడవడానికి, అర్థం చేసుకోవడానికి నాయన ప్రార్థన జీవితం కలిగి ఉండడానికి, దేవా ప్రార్థనలో వారు స్థిరపరచబడ్డానికి, వారి విశ్వాసాన్ని ఒక రోజుకు ఒక రోజుకి అభివృద్ధి పరచుకోవడానికి మీ కృపను వారికి అనుగ్రహించి ఉన్నారు తండ్రి. మీ ఆశీర్వాదముతో నాయన వారు నింపుతూ ఉన్నందుకు రాజా మీకు మా నిండు కృతజ్ఞతలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ ఉన్నాం. మహిమ ఘనత మీకే చెల్లించుకుంటూ నా దేవ ప్రతి అవసరతలను మీ మహిమైశ్వర్యములో నుండి వారికి తీర్చుచూ ఉన్నందుకు కృతజ్ఞతలు తెలియచేస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, Amen, amen. God bless you. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించి ఉన్నారు. మనం ఎప్పుడైతే ఆధ్యాత్మికంగా విశ్వాసములో ముందుకు సాగుతూ ఉంటామో ఆటోమేటిక్గా దేవుడు మన అవసరతలన్నిటినీ తీర్చి ఉన్నాడు. మన కుటుంబములను ఆశీర్వదించి ఉన్నాడు. కుటుంబములో నెమ్మది, సంతోషము, సమాధానమును అనుగ్రహించిన దేవాతి దేవునికి స్తుతి కలుగునుగాక. ఆమేన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.